గ్రీన్ఫీల్డ్ RRR fourth సిటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుందని కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ అన్నారు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చీపునుంతల గ్రామంలో జైపాల్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. గ్రీన్ఫీల్డ్ రహదారికి రైతులు పొలాలు బలవంతంగా తీసుకుంటే ప్రజా తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నియంత పాలన చేస్తుందని, ప్రభుత్వం భూములు తీసుకుంటే ఎకరానికి 3 కోట్లు చెల్లించాలన్నారు. చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయాలని జైపాల్ యాదవ్ డిమాండ్ చేశారు.
వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తముల చేత హోమ కార్యక్రమాలు కానీ, అభిషేక కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ అన్నీ కూడా నిర్విఘ్నంగా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా విజయవంతంగా పూర్తి చేసి భవిష్యత్తులో ఈ గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో కుటుంబాల పోషించుకొని జీవన ప్రమాణాలు పెంచుకోవాలని చెప్పి పుట్టినటువంటి బిడ్డల మొత్తం కూడా చదివించుకొని భవిష్యత్తులో ఈ గ్రామానికి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు తేవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు నేను నా తరఫున, కల్వకుర్తి ప్రజల తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తాను. చీపునుంతల గ్రామంతో పాటు కల్వకుర్తి నియోజకవర్గం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి మంచి పంటలు పండించుకొని ఆ కుటుంబాలు మంచిగా పోషించుకొని సమస్యలు ఎక్కడ కూడా వారికి ఆపద కానీ కష్టం కానీ లేకుండా ఆ భగవంతుడు కాపాడాలి, మంచి పంటలు వండాలి. ఆ విధంగా రైతులందరూ కూడా ముందుకొచ్చి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని అన్నదాతగా కాపాడాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుగురించి ఈరోజు ఎంతో ప్రేమతోటి, ఎంతో అభిమానంతో మాకున్నటువంటి అవినాభావ సంబంధం గతం నుంచి ఇప్పుడు కాదు, 40 సంవత్సరాల నుంచి నేను సర్పంచ్గా ఉన్న కాలం నుంచి మళ్ళీ ఎన్ని పదవులు అలంకరించినా చీపునుంతల గ్రామం మాత్రం కంటికి రెప్పలాగా, కన్న బిడ్డలాగా నన్ను చూసుకున్నారు. ఎప్పుడు కూడా మర్చిపోనన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఈ గ్రామానికి తప్పకుండా తీసుకుంటామంటే మా రైతాంగానికి మొత్తం ఎకరానికి 3 కోట్ల రూపాయలు ఇచ్చి తీసుకోండి, ఎకరానికి 3 కోట్ల రూపాయలు మా రైతులకు చెల్లించి తీసుకోండి. ఎందుకంటే RRR వస్తుంది. RRR ఎక్కడికి వెళ్ళి వస్తుంది? చౌటుప్పల్ నుంచి, రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి, అదేవిధంగా యాచారం నుంచి, మాలవతల నుంచి, కుర్మేడ్ నుంచి, ఆర్కపల్లి, బ్రాహ్మణపల్లి, నల్లచెరువు, దాంతోపాటు మాలేపల్లి, మాలేపల్లి నుంచి మన మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి చింతలపల్లి అవతలకి వెళ్ళి తలకొండపల్లికి వెళ్ళి ఇట్లా పడకాల అవతలకి వెళ్ళి కేశంపేట, కేశంపేట నుంచి పరిగి, పరిగి నుంచి కంది, కంది నుంచి సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి యాదగిరి రూట పోతుంది. 365 కిలోమీటర్లు. ఆ విధంగా వచ్చినప్పుడు మా అంతా కూడా లోపలికి వస్తుంది. లోపలికి వచ్చినప్పుడు మా చీపునుంతల గ్రామం కూడా 5 కోట్లకి ఎకరా అవుతుంది. 5 కోట్లు మీరు ఎవరు కూడా అమ్ముకోవద్దు, 5 కోట్ల రూపాయలకి ఎకరా అవుతుంది. కాబట్టి మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి దయచేసి మీరు ఈ ప్రతిపాదన మానుకోవాలి. తప్పకుండా ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన చేయాలి. పేద ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. పేద ప్రజలు దేవుళ్ళుగా చూసుకుంటే, కంటికి రెప్పలాగా చూసుకుంటే నిన్ను కాపాడతారు. ఈరోజు అందరు కూడా నేను మొత్తం కూడా హైడ్రా పెట్టి కూలబెట్టి అందరి బజార్లు వేసి పేద ప్రజలు హైదరాబాద్లో మొత్తం కూడా మూసీలో కలిపేసినట్టు కలిపేస్తే రేపు వచ్చే ఎన్నికల్లో నీ ప్రభుత్వాన్ని నిన్ను కూడా మూసీలో కలిపేస్తారు. తీసుకుపోయి మొండి చేని తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతారు. కాబట్టి నేను దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఈరోజు మరి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఇప్పటికైనా ఆలోచించి ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన చేయాలి. ప్రజలకు కష్టం కలగనీయొద్దు, ప్రజలకు నష్టం కలగనీయొద్దు, ప్రజలు బజార్లు వేయకూడదు, ప్రజల భూములు లాక్కోవద్దు. ఏమైంది కొడంగల్లా, లగచెల్రా, రోటిపండ అనే తాండాల్లో రైతులు మొత్తం భూములు గుంజుకొని 70-80 మంది రైతులు తీసుకుపోయి 60 రోజులు జైల్లో పెడితే హైకోర్టు ఏం చేసింది? స్టే ఇచ్చేసింది. ఏమైంది? ప్రభుత్వం పరుపోయింది. గ్రామ పెద్దలు, గ్రామస్తులు, రైతులు మొత్తం కూడా ఒక కోరిక కోరింది. వాళ్ళ సొంతం కొరకు కాదు, వాళ్ళ స్వార్థం కొరకు కాదు, మా గ్రామం బాగుపడాలి, కలకాలం పాడి పంటలతో తులతూగాలి, మా గ్రామానికి నువ్వు ఈ కార్యక్రమం చేపట్టాలంటే ఏ కార్యక్రమాన్ని అడిగితే ఇక్కడ అమరాయి చెరువు అనే ఒకటి ఉంది, అది గండి పడిపోయింది, కొన్ని సంవత్సరాల నుంచి మొత్తం కూడా నీళ్లు వృధాగా పోతున్నాయి, రైతులకు భూగర్భ జలం తగ్గిపోయింది, పంటలు వంతలేవు, కాబట్టి నువ్వు అమరాయి చెరువును వెంటనే నిర్మాణం చేయాలంటే ఆ కాలంలో 1999 సంవత్సరంలో అప్పుడు నేను ఎన్టీ రామారావు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు, నేను వెంటనే ప్రతిపాదన సిద్ధం చేసుకొని నేను ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని ఈ అమరాయి చెరువును మొత్తం కూడా పాత నిర్మాణం మొత్తం చేసేసి మళ్ళీ కొత్త నిర్మాణం చేసి ఈ చీపురుంతల గ్రామానికే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇక్కడ నుంచి మొదలుకుంటే పాతకోట తండ అనుకో, లేకుంటే చుక్కాపూర్ అనుకో, లేకుంటే చీపురుంతలు అనుకో, లేకుంటే ఈ తాండాలకు చుట్టుపక్కల సాలాపూర్ అనుకో, ఆ విధంగా చెరువు పూర్తి స్థాయిలో నిండాలి, రైతులకు సాగునీరు అందివ్వాలి, భూగర్భ జలం పెరగాలి, బోర్లు ఎండిపోకూడదు, అందరూ కూడా ఎక్కువ విస్తీర్ణంలో పంటలు వేసుకోవాలి, పంటలు పండించుకోవాలి, సుఖంగా సంతోషంగా జీవించాలనే ఉద్దేశంతో ఆ రోజు కొన్ని కోట్ల రూపాయలతోటి ఈ చెరువు నిర్మాణం చేయించడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అదే ప్రేమతోటి, అదే ఆదరణతోటి ఈరోజు చీపునుంతల గ్రామం నేను ఎప్పుడు వచ్చినా చాలా గౌరవంగా వాళ్ళు ఆదరిస్తారు. ఆ విధంగా మనను కన్నబిడ్డలాగా చూసుకుంటారు. కాబట్టి చీపునుంతల గ్రామాన్ని మాత్రం నా జన్మ ఉన్నంత వరకు, చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు కూడా అందరికి అందుబాటులో ఉండి వారు కోరిన విధంగా పనులు చేస్తారని కూడా ఈ సందర్భంగా.